డ్యాన్స్ గురించి మాట్లాడితే, సో మీకు శ్రీలీల గారికి సెట్ అయినట్టు ఇంతవరకు చాలామంది హీరోయిన్స్తో మీరు చేశారు, కానీ శ్రీలీల గారితో డ్యాన్స్ అంటే మాత్రం ఒక ఎగ్జైటింగ్ ఉంటుంది.
అంటే తను సూపర్ డాన్సర్, అది అందరికీ ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు.
అవును,
అసలు యాక్చువల్లీ ఇంకొక మేజర్ డాన్స్ నెంబర్ రిలీజ్ చేయాలి, అది రిలీజ్ దగ్గరలో రిలీజ్
చేద్దాం,
సూపర్ హిట్ సాంగ్ అవ్వాలని
చేద్దామని అది హోల్డ్ చేసాము.
బాగుంటుంది.
కోరుకుంటున్నాను.
లేదు, ఆ సాంగ్స్ అన్నీ బాగుంటాయి, చాలా బాగుంటాయి.
అది కూడా ఇప్పుడు సెకండ్ సాంగ్కి ఎలా లిరిక్స్ మీద చిన్న కాంట్రవర్సీ వచ్చింది, ఏంటి బూతులు పెట్టారు ఇది ఇది అంటున్నారు
బాగుంటుంది.
అది నాకు విషయం ఇప్పుడు నేను అన్నప్పుడు
అది
సార్ చాలా మంది సార్.
అక్కడ వాళ్ళు ఆ లాస్ట్ది వదిలేసి ఫస్ట్ది మాత్రమే తీసుకుంటున్నారు కొంతమంది, అందరూ కాదు, అది అందరూ
తీసుకుంటాను.
కాదు సార్, అది చాలా బాగుంది.
కాదు.
ఇప్పుడు రాయలసీమ బ్యాచ్ ఉంది అనుకోండి సార్, డిస్ట్రిబ్యూటర్ కానీ ఎగ్జిబిటర్ కానీ పాట అద్దరిపోయింది సార్, మీరు మళ్ళీ ఇప్పుడు ఆ బూతులు పెట్టారు ఏంటని మీకు ఎవరైనా చెప్తే మీరు అది ఎడిట్ చేస్తారేమో లేకపోతే లిరిక్స్ మారుస్తారేమో, అలాంటి పనులు చేయకండి సార్, ఇది చాలా బాగుంది సార్ పాట అని రాయలసీమ నుంచి ఎగ్జిబిటర్ సార్ అదే అంటున్నాను సార్, ఒక్కొక్క జానర్ ఒక్కొక్క రకంగా ఒక్కొక్క ఎంబ్రేస్ చేస్తున్నప్పుడు ఇప్పుడు అందరినీ ఈక్వల్ గా ఎంటర్టైన్ చేయడానికి ఏంటి అనేది మనం ఆ డైలమాలో ఉండకుండా మనం ఒకటి అనుకుని కాన్ఫిడెంట్గా వెళ్ళిపోవడమే సార్. ఇంకా తర్వాత ఇంకా
డెఫినెట్గా అంతే.
అవును,
దీని మీద ఇంకో క్లారిఫికేషన్ ఏమన్నా, నేను కొన్ని సాంగ్స్ ఉంటాయి దాంట్లో నిజంగానే పచ్చి బూతులు ఉంటాయి, వాటి గురించి ఎవడో పట్టించుకోడు.
స్మూత్గా చెప్తారు అది.
స్మూత్గా చెప్తే ఎలా చెప్తారో అది పచ్చి బూతులు ఉంటాయి. కొన్ని సాంగ్స్ ఉన్నాయి, but I don't want refer, వాటి గురించి మాట్లాడదలుచుకోలేదు. కానీ యా డెఫినెట్గా ఇప్పుడు అమ్మని అక్కని అక్కని అని కూడా గాళ్ళు మొక్కిపోతాననే అది వదిలేస్తున్నారు.
కింద కామెంట్స్లో పెట్టండి. కాళ్ళు మొక్కిపోతా. అవునండి.
అదేమిటండి ఆ సాహిత్యం ఏంటండి అనుకున్న కొంతమంది ఉంటారు, వాళ్ళు అలా అనుకుంటూ ఉంటారు. రేపు థియేటర్లో చూస్తారుగా ఆ సాంగ్ ఎలా ఉంటుందో,
లాస్ట్ సాంగ్ లో కూడా ఎటకారమే చేసాం, లిరిక్స్ లో ఫుల్ ఎటకారమే.
ఫుల్ ఎట్టకారమే,
అవును.
ఇప్పుడు దానికి కూడా కాంట్రవర్సీ వస్తుంది, దానికి కూడా తిడతారు, కానీ దాంట్లో కూడా ఎటకారమే చేసాం. అది last song commercial song, mass పిచ్చ mass beat dance number set number, లీలాను Raviteja గారు ఎరగదీసేసి డాన్స్, అది తర్వాత రిలీజ్ దగ్గర రిలీజ్ చేద్దాం, అది కూడా కాంట్రవర్షియల్ లిరిక్సే మళ్ళీ
కాంట్రవర్షియల్ కాదు, కాకపోతే ఏంటారు ఎలా ఉంది అని
అనే మీకు ఇది వచ్చింది.
అంటారు.
అంటారు.
కానీ
అదే అంటే ఏదైనా కొత్తగా ఉంటే ఫస్ట్ ఒక చిన్న టెన్షన్ వస్తుంది, ఏంటిది ఇది ఓకేనా,
కాంట్రవర్షియల్ కాదు, ఉంటుంది, ఏది దేనికైనా ఉంటుంది. కరెక్ట్ శంకర్, ఏ కళ్యాణ్కి ఏదైనా కొత్తగా ఏది ఉన్నా సరే అనుకుంటారు, లేకపోతే ఏదైనా
చేసేది అయిపోయింది.
ఇదేంటిది అని కొంచెం మళ్ళీ అని మీకు డాకు మహారాజుకి కూడా ఇది వచ్చినట్టుంది కదా.
అంతే.
ఫస్ట్ సాంగ్ చూసినప్పుడు ఏంటిది అసలు ఎలా చేస్తారు మీరు
అసలు ఈ స్టెప్కి అయితే
తర్వాత ఎన్ని మిలియన్స్?
థియేటర్లో
ఎన్ని మిలియన్స్ కాదు సార్, మీరు నమ్మరు ఎన్ని సంగీత్ ఈవెంట్లకి అటెండ్ అయ్యాను నేను ఆ సీజన్లో. పెళ్ళిళ్ళ తర్వాత, I mean release తర్వాత చాలా మంది ఫ్యామిలీ లేడీస్ డ్యాన్సులు చేస్తారు దానికి, చేస్తున్నారు దానికి. ముందు మాత్రం మనం అసలు మీరు అసలు మీకు ఏంటి, మీకు అసలు ఇది ఉమెన్ ఎంపవర్మెంట్ ఇది ఏంట్రా నాయన అక్కడ ఏం జరిగిందని.
అది
ఇప్పుడు ఊర్వశి రౌతేలా గారికి తెలియకుండా ఏమి చేయలేదు కదా, కానీ తర్వాత మొత్తం అందరూ ఏం చేసి పిచ్చి పిచ్చిగా మరి ఏ ఇప్పుడు ఎవరిని ఏమంటానికి ఏముంది మనం చెప్పు.
అవును, అదే
ఇంకోటి దాంట్లో ఇలాంటి దానికి సందీప్ వంగ ఒక మాట అన్నాడు అనమాట. ఈ సెక్షన్ ఉంటుంది కదా, ఇది ఒక 20 లేదా మ్యాక్సిమం 100 మంది కంటే ఎక్కువ ఉండరు.
అవును
మనం అనవసరంగా వాళ్ళని సీరియస్గా తీసుకుంటాం, వాళ్ళని పట్టించుకోకపోతే హ్యాపీగా ఉంటాం.
తీసుకుంటాం, కరెక్ట్. అన్న మీకు కుర్చీ మడత పెట్టి కూడా వచ్చింది మీకు గుర్తుందన్న?
సేమ్
బీభత్సం బీభత్సం
చిచి మహేష్ బాబు గారి పాట ఏంటి, ఆడెవడో తాతను పెట్టడం ఏంటని
సేమ్ టు సేమ్.
ఏంటని
ఇప్పటికే యూట్యూబ్లో ట్రెండింగ్ సాంగ్ అన్న లక్ష
ఎంత 600 700 మిలియన్.
అంతే రేంజ్లో ఎంత చెప్పారు తెలుసా, ఒక త్రివిక్రమ్ శ్రీనివాస్ మహేష్ బాబు సినిమా పాటలు ఇలా ఏంటి ఇదేంటి
దాటేసింది అన్న, దాటేసింది.
అయ్యా మళ్ళీ చెప్తున్నాను, వాళ్ళు ఎంతమంది ఉంటారు.
అదేంటి అదే ఆ తర్వాత ఏమైంది.